హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to our Naga devotional vlogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మాసానే మార్గశీర్షం మాసానే మార్గశీర్షం అగ్రగణ్యం గురించి తెలుసుకుందామండి. మార్గశిర మాసం గురించి విశిష్టమైన హైందవ సంస్కృతిలో ప్రతి మాసానికి ప్రాశస్త్యం ఉంది. అయితే మాసాలన్నిటిలో మార్గశిర మాసం ఎంతో ప్రత్యేకమైనది. మార్గశిరం సర్వం పర్వదినాల సమాహారం. మార్గశిర మాసాన్నే మార్గశీర్షం అని కూడా వ్యవహరిస్తారు. శీర్షం అంటే అగ్రభాగం అని అర్థం. మాసాల్లోకెల్లా అగ్రగణ్యమైనది కాబట్టి మార్గశిరానికి ఈ పేరు వచ్చింది. ఈ విషయాన్నే తేటతెల్లం చేసేలా మాసాలలో తానే మార్గశిరమని అర్జునునికి గీతాచార్యుడు విభూతి యోగంలో తేటతెల్లం చేశాడు. అర్జునునితో కృష్ణ పరమాత్మ తాను వేదానాం సామవేదోస్మి వే దేవానాం వాసవః అంటే ఇంద్రుడు అని చెబుతూనే తాను మాసానాం మార్గశీర్షహం అని ప్రకటించాడు. వాసుదేవుని దివ్యవాక్కులను ప్రతిబింబం చేలా ప్రతిబింబ ప్రతిబింబించేలా మార్గశిరమంతా మోక్షదాయకాలైన పర్వదినాలెన్నో ఉన్నాయి. ఏంటో చూద్దాం. మార్గశిర ప్రారంభంలోనే శివపుత్రుడైన కుమారస్వామిని అర్చించే సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం వస్తుంది. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా ఘనంగా జరుపుకుంటారు. షణ్ముఖుడైన కుమారస్వామిని ఆత్మతో కూడిన పంచభూతాలకు నిదర్శనంగా భావించి పూజించే సాంప్రదాయం తళి తమిళనాట ఉంది. యోగ సాధకులు స్కందుని ఆరుముఖాలను షట్ షట్చక్రాలుగా భావించి ఆరాధిస్తారు. సుబ్రహ్మణ్య రూపాన్ని బ్రహ్మజ్ఞానానికి సంకేతంగా భావించే హర్ష సాంప్రదాయం దేశంలో అనూచానంగా వస్తోంది. సుబ్రహ్మణ్యుని ఆరాధన యోగ బలాన్ని, ఆరోగ్య ఫలాన్ని ప్రసాదిస్తుంది. ఇప్పుడు మిత్రసప్తమిగా పేర్కొనే మార్గశిర శుక్లపక్ష సప్తమి నాడు జగన్మిత్రుడు జగన్మిత్రుడు లోకాలకు కాంతినిచ్చే సూర్యదేవుని సమస్త హిందువులు ఆరాధిస్తారు. ఈ శుభతిథి నాడు ప్రత్యక్ష నారాయణుడైన సూర్యభగవానుణ్ణి పూజిస్తే దివ్యమైన ఆరోగ్యం, మహాభాగ్యం వనగూడుతాయని భక్తుల విశ్వాసం. హైందవ సంస్కృతిలో అంతర్భాగమై దివాకరుని దివాకరుని ఆరాధన పావనమైన రీతిలో జరిపే భానుసప్తమి, రథసప్తమి, మార్తాండ సప్తమి, అచల సప్తమి, దళ దళచట్ పూజ పర్వదినాల పర్వదినాలలాగా మిత్రసప్తమి కూడా అత్యంత యోగదాయకమైన పర్వదినం.
ఇప్పుడు మార్గశిర శుక్లపక్ష ఏకాదశిని గీతా జయంతిగా జరుపుకుంటారు. విశ్వమానవ విజ్ఞాన కోశంగా భావించే భగవద్గీతను ఈ పర్వదినాన కురుపాండవ యుద్ధ సమయాన అర్జునునికి శ్రీకృష్ణ పరమాత్మ బోధించాడు. ఇక మహిమాన్వితమైన శుక్లద్వాదశి వ్రతాన్ని మార్గశిర శుక్లద్వాదశి నాడు ఆచరిస్తారు. ఈ రోజున అత్యంత శ్రద్ధతో దేవదేవుడైన మహావిష్ణువుని ధ్యానిస్తూ కేశవార్చన చేస్తే ఎనిమిది పౌండరీక యజ్ఞాలు చేసిన ఘనమైన ఫలాన్ని ఈ వ్రతం ప్రసాదిస్తుందని లోక కళ్యాణకారకుడైన నారదుడికి సనక మహర్షి తేటతెల్లం చేసినట్లు నారద మహాపురాణం చెబుతోంది. ఇక మార్గశిర శుక్ల త్రయోదశి నాడు భక్తులు అభయదాయకుడైన హనుమంతుని సేవిస్తారు. ఈ రోజున అతి పవిత్రమైన హనుమద్వ్రతాన్ని ఆచరిస్తారు. శరణాగత వజ్ర వజప్రంచరుడు వజ వ్రజ ప్రంజరుడైన అంజనీసుతుని ఆరాధన దుష్టపీడను భుజించి భంజించి దుష్టపీడను భంజించి జీవితాన సుఖ సంతోషాలను పంచి రంజకం చేస్తుంది. ఇక మార్గశిర మాసంలో సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడంతో ధనుస్సంక్రమణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. అది మొదలుకొని సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేంత వరకు ఉండే పవిత్రైన పవిత్రమైన మాసమే ధనుర్మాసం. వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసం ధనుర్మాస పుణ్యకాలం. ధనుర్మాసమంతా వైష్ణవాలయ వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. తన హృదయనందనంలో పూచిన భక్తిభావ సుమాలనే ప్రేమతో శ్రీరంగనాథునికి సమర్పించి ఆ దేవదేవునికి సమర్పించాల్సిన మాలలను తానే ధరించి ఆ స్వామి కృపకు పాత్రురాలై శ్రీరంగనాథుని సాయుధ్యాన్ని పొందిన ఘనచరిత గోదాదేవిది. ఈమెనే వైష్ణవ సాంప్రదాయంలో ఆండాళ్ళని, చూడికుడత నాంచారి అని వ్యవహరిస్తారు. గోదాదేవి రచించిన తిరుప్పావైలోని భక్తి భావస్మోరకమైన ముప్పై పాసురాలను ఈ మాసం రోజులు విష్ణు ఆలయాలన్నింటా ఎంతో భక్తి శ్రద్ధలతో పారాయణ పారాయణ చేస్తారు. కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పఠిస్తారు.
ఇంకా సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే పుణ్యశుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుస్ ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గళి మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ పర్వదినాన్ని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ పర్వదినాన దేవదుందుబులు మోగు మోగుతుండగా శ్రీ మహాలక్ష్మి సమేతుడైన శ్రీ మహావిష్ణువు వైకుంఠం ఉత్తర ద్వారానికి చేరి ముక్కోటి దేవతలకు తన దివ్య దివ్య దర్శనం భాగ్యాన్ని కలుగజేస్తాడని పురాణవచనం. దీనికి సంకేతంగానే దేశంలోని వైష్ణవాల వైష్ణవ వైష్ణవాలయాలన్నింట భక్తులు దర్శనం చేసుకునేందుకు వీలుగా ఆలయ ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారు.
ఇలా అందరికి పెట్టేసేయండి మొత్తం. ఆ, ఆ, ఆ. మళ్ళా ఎందుకు మోసుకోపోయి మీరు తినేయండి, లేకపోతే ఉంచమాక తినేస్తారు.
ఈ పవిత్ర పర్వదినాన నారాయణుని అర్చిస్తే ఆయన ఆయనతో పాటు ముక్కోటి దేవతలను ఆరాధించిన ఫలం వస్తుంది.
చిన్నవాడు తిండట్ని తిండు, దగ్గులే వద్దులే, మీరు తినే.
కాబట్టి ఏకాదశిని ముక్కోటిగా పేర్కొనడం జరుగుతుంది. ఇక ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమమైన పవిత్రతను సంచరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశిగా పేర్కొంటారనే ఐతిహ్యం ఉంది. ముక్కోటి ఏకాదశి నాడే క్షీరసాగర మదనంలో హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ పవిత్రమైన రోజునే పరమశివుడు హాలాహలాన్ని మింగి లోకాలకు ఆనందాన్ని కలిగించాడు. ఇవే కాక దత్త జయంతి, కృష్ణాంగారక చతుర్దశి వంటి మరిన్ని పర్వదినాలు కొలువై మార్గశిరానికి కమనీయతను సంచరించి పెట్టాయి. ఇవండి మార్గశిరం మాసం గురించి వివరంగా అన్నీ ఏమేమి ఉన్నాయో, ఏమేమి జరుగుతాయో, ఏమేమి వస్తాయో పండుగలు, పర్వదినాలు అన్నీ తెలుసుకున్నామండి. మాసానే మార్గశీర్షం అన్నారు. మాసానే మార్గశీర్షం అగ్రగణ్యం అనే విషయాలను, టాపిక్ను మనం వివరంగా తెలుసుకున్నాం.
ఇగో ఇటు పో, ఇట్లు పోండి, లేకపోతే ఇటు ఇటు వెళ్ళండి.
ఈ నెలలో అన్నీ వచ్చే పర్వదినాలని.
బాటిల్లో ఉంటాయి కడక్కపోండి.
ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయండి.
దూరం, చాలా దూరం, భద్రం.
ఇదండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.